ఈ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. కానీ ఈమె కావాలనే చండాలంగా రెడీ అవుతుంది. ఎందుకంటే ఈమె తల్లి చిన్నతనం నుండే ఈమెకు అందంగా ఉన్న బట్టలు ఇవ్వడం మానేస్తుంది. ఎందుకంటే తల్లి ఈమెను తన సోదరి కంటే అందంగా ఉండకూడదు అని అనుకుంటుంది. అయితే ఇరవై సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ చెడ్డ సోదరి చేసుకోబోయే కోటీశ్వరుడు పెద్ద కోపిష్టి అని తెలుస్తుంది. అప్పుడు తల్లి ఈ అమ్మాయితో నీ అక్కకు బదులుగా నువ్వు ఆ కోటీశ్వరుడిని పెళ్లి చేసుకో అని చెప్తుంది. కానీ ఈమెకు ఈ పెళ్లి ఇష్టం లేకపోయినా తన తల్లి చెప్పిందని ఒప్పుకుంటుంది. అలాగే ఈమె క్రూరుడు అయిన ఈ కోటీశ్వరుడిని బలవంతగా పెళ్లి చేసుకోబోతుంది. అయితే ఆ రోజు రాత్రి కోటీశ్వరుడు ఈ అమ్మాయి ఉన్న గదిలోకి వస్తాడు. అప్పుడు ఇతడు ఈ అమ్మాయిని చూశాక ఈమె చాలా దరిద్రంగా ఉందని అనుకుంటాడు. అప్పుడు కోటీశ్వరుడు ఈ అమ్మాయి క్యారెక్టర్ టెస్ట్ చేయాలని అనుకుంటాడు. దీనితో ఇతడు తన గుర్తింపును దాచి నేను నీ కాబోయే భర్తకు తమ్ముడిని అవుతానని చెప్తాడు. అలాగే కావాలనే ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయికి కోపం వచ్చి ఈ కోటీశ్వరుడిని చెంపపై కొడుతుంది. దీంతో కోటీశ్వరుడికి అవమానంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ ఏ అమ్మాయి ఇతడిని కొట్టలేదు. మరుసటి రోజు శత్రువులు దాడి చేయడం వల్ల కోటీశ్వరుడికి గాయమవుతుంది. అప్పుడు ఈ అమ్మాయి ఇతడి గాయాలను చూసి చాలా బాధపడుతుంది. అలాగే ఈ కోటీశ్వరుడిని వెంటనే హాస్పిటల్కు తీసుకువెళ్లాలని అనుకుంటుంది. కానీ ఇతడు హాస్పిటల్కు రావడానికి ఒప్పుకోడు. అప్పుడు ఈ అమ్మాయి తానే స్వయంగా ఈ కుర్రాడికి దిగిన బుల్లెట్ తీస్తుంది. అలాగే జాగ్రత్తగా గాయాలకు కట్టుకడుతుంది. అప్పుడు కోటీశ్వరుడు ఈ అమ్మాయి చాలా మంచిదని అనుకుంటాడు. అలాగే ఈమెతో ప్రేమలో పడిపోతాడు. ఆ తర్వాత ఈ అమ్మాయిని దగ్గరకు లాగి కిస్ చేసుకుంటాడు. కానీ ఈ అమ్మాయి కంగారుపడి తప్పుగా బిహేవ్ చేయొద్దని చెప్తుంది. మరిన్ని వీడియోల కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.